హాయ్ నన్ను నేను మీ ఎలా ఉన్నారు, అంత బాగున్నారు. సో ఒంగోలు to bapatla tour అయితే చూసారు. అందులో bapatlaలోని పర్యాటక ప్రదేశాలు, ప్రముఖ వ్యక్తులు ఇల్లు కూడా కొంతమంది తీసాను, అవి కూడా చూసారు. ఇప్పుడైతే bapatla to Guntur journey అనమాట. ఇప్పుడు bapatla నుంచి మనం బయలుదేరి guntur వెళ్ళి gunturలో ఉన్న పర్యాటక ప్రదేశాలు, ప్రముఖ వ్యక్తుల ఇల్లులు, guntur సిటీని మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చుట్టుపక్కల ప్రదేశాలు మొత్తం అంటే bapatla నుంచి guntur వెళ్ళేటప్పుడు ఉన్న ప్రదేశాలు అవన్నీ అయితే మీకైతే ఈ వీడియో వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మనం అయితే bapatla నుంచి అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఒంగోలు నుంచి bapatla టూర్ అనేది మాత్రం మొత్తం హైవేతో కూడింది అనమాట. ఇది హైవే అలా అయితే లేదు, నార్మల్గా ఒక రింగ్ రోడ్ అలా ఉందన్నమాట. సో ఆ ఏడు కిలోమీటర్ల దాకా ఒక ఊరైతే రాలేదు, ఒక ఊరైతే వచ్చిందనమాట. ఊరి పేర్లు ఇవన్నీ తీయట్లేదు, నార్మల్గానే వెళ్తుంటే మనకైతే విగ్రహాలు అయితే కనపడినాయి అనమాట, వినాయకుడి విగ్రహాలు. సో వినాయక చవితి కూడా ఏం లేదు, మేబీ వర్షాల కాలంలో వినాయకుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. మేబీ వినాయకుడు వినాయక చవితికి సంబంధించింది అనుకుంటా. సో మనమైతే బాగా హెవీగా జర్నీ అయితే బాగా స్మూత్గా సాగుతుంది. మీరైతే gunturని అయితే ఎంతమంది చూసారు చూడండి. సో ఇది పొన్నూరు రూట్ అనమాట. పెట్రోల్ బంక్ వచ్చింది, పెట్రోల్ కొట్టుకుందాం అయితే వచ్చానమాట. Guntur to Bapatla, sorry Bapatla to Guntur journey చాలా బాగుండింది. పెట్రోల్ అయితే కొట్టమన్నాను, అని కొట్టాడు, కొడుతున్నాడు అనమాట. సో మనమైతే ట్యాంక్ మూత ఓపెన్ చేసాం, పెట్రోల్ కొట్టించుకొని అయితే ఇక్కడ నుంచి అయితే చాలా స్మూత్గా సాఫీగా అయితే మన జర్నీ అయితే మొదలు పెట్టవచ్చు అనమాట. ఎందుకంటే మనకు బైక్ జర్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో పెట్రోల్ అయితే రెండు వందలకే చెప్పాను నేను, యాభై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ అనమాట. సో రెండు వందల రూపాయలు సరిపోద్దని ఆ ఉద్దేశంతో అయితే నేనైతే చెప్పాను అనమాట. చెరువు అయితే ఒకటి కనపడింది దారిలో వెళ్తుంటే. మొత్తం ఆయనకైతే జర్నీ అయితే చాలా అంటే సాఫీగా సాదాగా హ్యాపీగా జరుగుతూ ఉంది. మీకు పర్యాటకులు అంటే ఫ్రెండ్స్తో చేయటం ఇష్టం, ఒంటరిగా చేయటం ఇష్టం అని ట్రావెలింగ్ అనేది నాకైతే కామెంట్లో చెప్పండి, నేనైతే మీకైతే చదివి రిప్లై ఇస్తాను అనమాట. సో నాకైతే ఒంటరిగా చేయటమే చాలా అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు ఫ్రెండ్స్తో తిరిగేవాడిని నేను కూడా విపరీతంగా, కానీ ఫ్రెండ్స్ అందరూ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు. మేబీ ఇప్పుడు ఫ్రెండ్స్ కాకుండా సపరేట్గా ట్రావెలింగ్ అనే జర్నీ ఎంచుకోవడం వల్ల మనమైతే డిఫరెంట్గా ట్రావెలింగ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఊర్లు అయితే వస్తూ ఉన్నాయి, చిన్న చిన్న ఊర్లు అనమాట. ఇదంతా హైవేతో కూడింది కాదు కాబట్టి ఊర్లు అయితే కనిపించవు. అంటే హైవే అయితే ఓన్లీ హైవేనే కనపడింది, ఈ నార్మల్గా రింగ్ రోడ్లు కాబట్టి రింగ్ రోడ్లు కనపడింది అనమాట. ఈ gunturలో అయితే మొత్తంగా అయితే ఐదు నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు అనమాట. ఒక పార్లమెంటరీ మొత్తంగా అయితే జనాభా అయితే ఇరవై మూడు లక్షల మంది ఉన్నారన్నమాట. అంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారమే ఇచ్చారన్నమాట గూగుల్లో. మేబీ ఇప్పుడైతే నలభై లక్షలు అయ్యి ఉంటుంది. ఒక మళ్ళీ ఒక గుడి అయితే మనకైతే కనపడుతుంది అనమాట. రోడ్లో వెళ్తుంటే చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగుంది గుడి. అంటే ఇప్పుడు guntur విషయానికి వస్తే మీకు చాలా మంది gunturల గురించి తెలిసే ఉండిద్ది. రెండు వేల ఇరవై రెండులో జగన్మామ అయితే జిల్లాలు విభజీకరణ చేశారు కదా, పదమూడు జిల్లాలు ఉన్న వాటిని అయితే ఇరవై ఆరు జిల్లాలు చేశారు. సో guntur జిల్లా నార్మల్ గానే ఉంది. bapatla ప్రకాశం జిల్లా నుంచి ఏర్పడితే పల్నాడు జిల్లా guntur నుంచి ఏర్పడింది అనమాట. సో పల్నాడు తర్వాత guntur నుంచి పల్నాడు వెళ్తే ఆ వీడియో తర్వాత చూపిస్తాను, ఈ వీడియో అయితే చూడండి మీరు. సో హెవీ రూట్ అనమాట. ఇదంతా చాలా అంటే చాలా హైవే రూట్లు అనమాట. bapatla guntur journey అనేది వర్షం పడతా ఉంది. అంటే ఒక చోట పడింది, ఒక చోట పడలేదు. నేనైతే లైట్గా తడిస్తే హెల్మెట్ ఉంది కదా, మనకి సేఫ్టీ అనమాట. సో ప్రతి ఊర్లో గుళ్ళు, చర్చిలు, మసీదులు అనేవి కామన్. చర్చిలు అనేది పల్లెల్లో కట్టుకుంటారు, గుళ్ళు అనేవి ఇక్కడే హైవేల మీద రోడ్ల మీద కట్టుకుంటారు అనమాట. అంటే హిందువులు ఎక్కువ కదా మన దేశంలో, ఆ ఉద్దేశం అనమాట. సో ఇది ఇదైతే పెద్ద చర్చి అనమాట. ఇదే పొన్నూరు అనమాట. ఇది కూడా ఒక అసెంబ్లీ నియోజకవర్గం అనమాట. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పొన్నూరుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, పొన్నూరు నుంచి ఎవరైనా చూస్తే అది కూడా కామెంట్ చేయండి అనమాట. ఇక్కడే పక్కనే పొన్నూరు పక్కన అయితే ఎన్జి రంగా గారు పుట్టారు. క్రికెటర్ అంబటి రాయుడు కూడా ఇక్కడే అనమాట. తెనాలిలో పక్కన బుర్రిపాలెం గ్రామంలో అయితే సూపర్ స్టార్ కృష్ణ గారు పుట్టారు. ఈ వీడియోలు అయితే మీకైతే నెక్స్ట్ టైం ట్రావెలింగ్ చేసేటప్పుడు అయితే మీకు అయితే చూపిస్తాను. ముందైతే ప్లేస్ అయితే చూడండి. పొన్నూరు చాలా అంటే చాలా పెద్దది. నేనైతే స్టార్టింగ్లో తీసాను, సెంటర్లో అయితే తీయలేదు. ఎందుకంటే స్టార్టింగ్లో అయితే నార్మల్గా వీడియో తీసుకోవచ్చు. జనాలు రద్దీ ఉన్న ప్లేస్లో అయితే మనం సెల్లు పెట్టుకున్నట్టు తిరుగుతూ ఉండలేమన్నమాట. పొన్నూరు కూడా దాటేసామన్నమాట. పొన్నూరు దాటేస్తే ఒక స్లమ్ ఏరియా లాగా ఒకటి చిన్నదైతే కనపడింది నాకైతే. చూస్తా ఉన్నారు కదా మీరు కూడా, ఒక స్లమ్ టైప్ వాళ్ళ ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. రోడ్ల మీద స్లమ్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే మనకి ఇబ్బంది ఏం కాదు, జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను. అంటే చూడటానికి ఇబ్బందికరంగా కావాలంటే వాళ్ళు ఎవరైనా ఒక లైఫ్, ఒక జీవన విధానాన్ని అయితే మనం తప్పు పట్టకూడదు. సో మనకైతే జర్నీ అయితే చాలా హ్యాపీగా స్మూత్గా సాగుతూ ఉంది. మరి కాసేపట్లో అయితే gunturని అయితే చేరుకుంటాం. మీకు gunturలో మీకు ఇష్టమైన ప్లేస్లు ఏమైనా ఉన్నాయా, మేబీ తెలిసిన వాళ్ళు ఉన్నారా, లేకపోతే gunturని ఎక్కడి నుంచి వస్తున్నారు, వీడియో చూస్తే కామెంట్ చేయండి. నా ఛానల్కి అయితే రీచ్ అనేది మేబీ ఎక్కువగా రావట్లేదు. ఎందుకు రావట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. మంచి కెమెరా, మంచి క్వాలిటీ అన్ని మంచిగా తీస్తున్నాను కదా వీడియోలు, మీరు ఎక్స్పీరియన్స్ చేయలేని నేను రకరకాల ప్లేస్లు అయితే తీస్తున్నాను. తమ్మునేలు కొంత సరిగ్గా పెట్టట్లేదా, లేకపోతే వీడియోలు ఏమో నాకైతే ఏం అర్థం కావట్లేదు అనమాట. ఎంత కష్టపడి వీడియోలు అంటే మేబీ ఒంటరిగా చేసుకుంటున్నాను అనమాట. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే కదా, ప్రపంచం మొత్తం చుట్టూ నా డ్రీమ్ అనమాట. సో ఒక జిల్లా, ఒక రాష్ట్రాన్ని ఎంచుకొని రాష్ట్రంలో ఉన్న జిల్లాలు మొత్తం అనమాట. నేనైతే భారతదేశంలో మొత్తం అయితే పదకొండు జిల్లాలు అనుకున్నాను. మేబీ పదకొండు తిరుగుతున్నాను, తొమ్మిది తాపేస్తాను, నాకైతే తెలియదు. ముందైతే ఆంధ్రప్రదేశ్ ఎంచుకున్నాను, మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ జిల్లాని అయితే తిరుగుతాను అనమాట. తెలంగాణ తర్వాత చెన్నై కానీ కర్ణాటక కానీ ఎటు వెళ్తానో తెలియదు, అలా స్టార్ట్ అవుతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ అనమాట. రాయలసీమలో ఐదు జిల్లాలు తిరిగాను, మిగతా మూడు జిల్లాల తర్వాత తిరుగుతాను అనమాట. తర్వాత నెల్లూరు అనేది తిరగలేదు ఉత్తరాంధ్రలో. ఇప్పుడైతే bapatla guntur journey అనమాట. చాలా అయితే చాలా బాగుంది ఈ జర్నీ చూడటానికి. నైట్ అంటే నేను ఐదు గంటలకు బయలుదేరాను అనమాట bapatlaలో. అక్కడ చిన్నగా అంటే చిన్నగా ఊర్లు తీసుకుంటా వీడియో తీసుకుంటూ వెళ్ళేసరికి చీకటి పడింది. మీకు చూస్తున్నారు కదా, చాలా అంటే అప్పుడే పొద్దుగూకినట్టు అనిపిస్తుందా మీకు, అనిపించట్లేదా? సో నేనైతే మామూలుగా స్మూత్గా అయితే వెళ్తా ఉన్నాను. అంటే సింగిల్ రోడ్డు కాబట్టి ఎదురు వస్తూ ఉన్నాయన్నమాట. డబుల్ రూట్ హైవే అయితే మాత్రం నార్మల్గా ఒక రూట్లో కదా లాక్కుని వెళ్ళవచ్చు. సింగిల్ రూట్ కాబట్టి మొబైల్తో ఆపకుండా జర్నీ ప్రకారం తీసుకోవడం వల్ల కొంచెం స్లోగా వెళ్తాను. థర్టీ ట్వంటీ ఫైవ్ లేదా థర్టీ కంటే పిచ్చి అయితే స్పీడ్ అయితే పట్టుకోను. హైవే కదా, హైవే అయినా ఏదైనా సరే జర్నీ అనేది ఎప్పుడైనా హెల్మెట్ యూజ్ చేసి వెళ్ళండి అనమాట. హెయిర్ ఊడిపోతుంది, అది ఊడిపోతుంది అనుకున్న అంటే మన ప్రాణాలు మనకి సేఫ్టీ కదా, అలా అనమాట. సో బస్ కూడా వస్తూ ఉంది. లారీలు, బస్సులు, కార్లు కూడా మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. యాక్సిడెంట్లు అనేవి కామన్గా సర్వసాధారణం ఈ రోజుల్లో. నేనైతే ఒక చోట అయితే బైక్ అయితే ఆపాను అనమాట. మన జర్నీ అయితే ఆపి కూర్చున్నాను అనమాట. కూర్చొని ఎలా ఉంది అంటే కొంచెం రెస్ట్ అనమాట. బైక్ యాభై మూడు కిలోమీటర్ల డిస్టెన్స్, డిస్టెన్స్ మీటర్ కాదు, జస్ట్ క్యాజువల్గా జర్నీ చేస్తూ ఉన్నాను. జర్నీలో భాగంగా అయితే నేనైతే వీడియో అయితే ఆపి తీస్తున్నాను. ఎక్కువగా తిరుగుతూ ఉండడం వల్ల ఫేస్ అనేది కొంచెం గ్లో తగ్గింది, ఫేస్లో గ్లో తగ్గింది. ప్లస్ మనమైతే కొద్దిగా ఇబ్బందికరంగా అయితే వాటర్ తాగుతూ ఉన్నాము. దాహం వేస్తుంది కదా మీకు కూడా మేబీ దాహం వేస్తుంది లేదా. సో మళ్ళీ ప్రయాణం అయితే మొదలు పెట్టేసామన్నమాట. gunturకి మరి కాసేపు వెళ్తామన్నమాట. ఇంకెంతసేపు జస్ట్ ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే guntur వెళ్తాం. సో చూడండి అంటే అంటే bapatla guntur జర్నీలో అయితే ఎక్కువగా ఊర్లు అనేవి లేవు అనమాట. అందుకని చెప్పి ఉన్న రోడ్లని, స్టార్టింగ్లో కనపడిన ఊర్లని, చర్చీల్ని, మసీదుల్ని మసీదుల్ని చూపించలేదు, అనేక విగ్రహాలు, గుళ్ళని మూడో నాలుగు చూపించాను, ఒక చర్చీలు నేను చూపించాను. మొత్తంగా అయితే పదో పన్నెండు ఊర్లో ఉన్నాయన్నమాట. సో చీకటి అయితే పడిందనమాట. పదో పన్నెండు ఊర్లో ఉంటే నేనైతే దాంట్లో ఆరో ఏడు ఊర్లు అయితే తీసాను అనమాట. బార్కి తీయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఇకసారి నుంచి ఊర్లన్నీ రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తాను. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుని guntur అయితే వచ్చేసాను అనమాట. బస్సు అయితే ఎక్కాను అనమాట. బైక్ అయితే ఒక చోట పార్కింగ్ చేసి బస్సు ఎక్కి ప్లేస్ అయితే అంటే guntur వీడియో తీయాలి కదా అని చెప్పి అన్న ఉద్దేశంతో నేనైతే బస్సు ఎక్కి తీస్తాను అనమాట. బైక్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తీయటానికి, అందుకని చెప్పి స్టార్టింగ్కి బస్ స్టాండ్ దాకా వెళ్ళి వీడియో అయితే మీకు అయితే చూపిస్తాను అనమాట. అంటే బస్సు gunturలో స్టార్టింగ్ కాడ ఎక్కాను అనమాట. guntur ఇక్కడ మొదలైద్దని అక్కడ మొదలైద్దని ఎక్కి guntur బస్ స్టాండ్ దాకా, అంటే guntur బస్ స్టాండ్ తర్వాత కూడా ఉండిద్ది మేబీ, అవన్నీ మనకి తర్వాత ఏమంటారు. guntur బస్ స్టాండ్ అనేది కొంచెం డిఫరెంట్గా కొంచెం దూరం. నేను guntur చాలా సార్లు వచ్చాను అనమాట. మాది ఒంగోలేం కదా, guntur పక్కనే మేము చాలా సార్లు వచ్చాను అనమాట guntur, అందుకని చెప్పి మనకు తెలుసు guntur. అందుకని బస్ స్టాండ్ దాకా వెళ్ళడం కోసం అయితే ఇక్కడ చూడండి, నైట్ టైం guntur చాలా అంటే చాలా బాగుంది కదా. మేబీ guntur విస్తీర్ణ పరంగా చాలా పెద్దది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కానీ జిల్లాల వర్గీకరణ జరిగిన తర్వాత విస్తీర్ణం అనేది కొంచెం తగ్గింది. పల్నాడు జిల్లా అటు ఒక జిల్లాగా ఏర్పడింది. bapatlaలోని కొన్ని ప్లేసులు bapatlaకి వెళ్ళిపోయాయి. చెప్పాను కదా ఇందాకే, ప్రకాశం జిల్లా నుంచి bapatla జిల్లా ఏర్పడింది. పల్నాడు అనేది guntur జిల్లా నుంచి ఏర్పడింది. అలా అన్నమాట. జగన్ మామయ్య రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగులో అయితే పదమూడు జిల్లాలను కాస్త ఇరవై ఆరు జిల్లాలు చేశారు. పదమూడుకి పదమూడు బస్సు అయితే ఆగిందనమాట. స్పీడ్ బ్రేకర్ కాదు వచ్చింది. ప్లస్ ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయితే నైట్ టైం చాలా అంటే చాలా ఉందన్నమాట. చూడండి, వర్షం పట్టడం వల్ల సండే కాబట్టి చాలా మంది అయితే ఊర్లలో అయితే అంటే ఇంట్లో ఉన్నారు. ఎనిమిది తొమ్మిది అయితే మాత్రం షాపులన్నీ మూసేస్తారనమాట. నేనైతే ఇప్పుడైతే బాగా జర్నీలో ఉన్నానన్నమాట. సో బస్ స్టేషన్కి అయితే కొంచెం దూరంలో ఉందన్నమాట. బస్ స్టేషన్ దగ్గరికి వెళ్తా ఉన్నాం.
మీకైతే ప్లేస్ అయితే ఎంత సాలిడ్గా ఉందనుకున్నాను. అంటే గుంటూరులో ఎక్కువగా క్రిస్టియన్స్ ఏమో ఎక్కువగా చర్చీలు అవే ఉన్నాయి సెంటర్లో, పెద్ద పెద్ద చర్చీలు, పెద్ద పెద్ద అంటే గుళ్ళు తక్కువగా ఉన్నాయి. గుంటూరులో ఒకవేళ క్రిస్టియన్స్ ఎక్కువేమో, క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదు. కనపడి మొత్తం తెస్తా వెళ్తాను అనమాట ఊర్లో. అంటే ఇప్పుడు మూడో నాలుగు చర్చీలు కనపడ్డి guntur సిటీలోనే, టౌన్లోనే. అందుకని చెప్పి గుంటూరులో క్రిస్టియన్స్ ఎక్కువేమో అని చెప్పి అన్నాను అనమాట. గుంటూరులో అది కాక పెద్ద కాకాని అని ఒకటి ఉండేది అనమాట. చాలా అంటే చాలా పెద్ద చర్చి అది. ప్రతి సోమవారం అయితే తెరుస్తారు. దానికాడికైతే దాదాపు పదివేల నుంచి పదిహేను వేల మంది వస్తారన్నమాట. ప్రతి వీక్ నేను టూ త్రీ టైమ్స్ వెళ్ళాను, అందుకని చెప్పి చెప్తున్నాను. కాకాని కూడా విజిట్ చేయాలనుకుంటే వెళ్ళండి అనమాట, మంగళగిరి వెళ్ళే రూట్లో అనమాట. సో నేనైతే ఇప్పుడు గుంటూరులోని ప్లేస్లు అయితే చూస్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా guntur నైట్ లైఫ్. మీకు ఎలా అనిపిస్తుంది అసలు guntur నైట్ లైఫ్? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు అందరిలాగే నేను కూడా బాగా ఈగర్లీగా వెయిట్ చేశాను అనమాట వీడియో తీయడం కోసం. మీరు వీడియో అయితే చూస్తాను, కొంతమంది ఎక్కువగా రీచ్ అయితే రావట్లేదు. త్వరలో అంటే మనకు కూడా రీచ్ వచ్చే రోజులు ఉన్నాయేమో త్వరలో. అంటే మనమైతే ఆపకుండా తీయాలి సార్ ఫ్రెండ్స్. ఈ వీడియోలు అయితే ఎక్కడ ఆపను అనమాట. త్రీ డేస్కి ఒక వీడియో పెడతానే ఉంటాను. అందులో ఇంకొకటి సినిమాలకు సంబంధించి షార్ట్స్కి సంబంధించి ఇంకొక ఛానల్ ఉందన్నమాట. దాని పేరు జంక్షన్ కుమార్ ఫార్టీ ఫైవ్ అని ఉండేది. మీరు ఒకవేళ చూడాలనుకుంటే నా బయోలో లింక్ ఉంటుంది అనమాట. అసలు ఈ ఛానల్కి రీచ్ రాలేదు, ఆ వీడియోస్ ఏం చూస్తారు కానీ రీచ్ వచ్చినప్పుడు మ్యాటర్. రీచ్ కోసం అయితే నేనైతే పడిన కష్టాలు లేవన్నమాట. ఎన్నో రకాలుగా వీడియోలు అయితే టైప్ చేశాను కానీ నాకైతే రీచ్ అనేది రావట్లేదు. మేబీ మనకి ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువ అనమాట. మన సర్కిల్, మన ఫ్రెండ్స్ సర్కిల్ తక్కువగా ఉండటం వల్ల మనకి రీచ్ అనేది రావట్లేదు. ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ ఉన్నా సరే కొంతమంది అయితే కావాలనే లింక్ పెడితే ఓపెన్ కూడా చేయట్లేదు అనమాట. సో రైల్వే స్టేషన్ రూట్ అనమాట ఇది. ఫ్రెండ్స్ టాపిక్ ఎందుకులేండి, ఎంత తక్కువ మాట్లాడుకుంటా అనమాట. ప్రపంచం మొత్తం దొంగ నా కొడుకులు అనమాట. అవసరం ఉంటేనే వాడుతారు మన దగ్గరికి, అవసరం లేకపోతే ఒకడు కూడా రాడు. అంటే మన అవసరానికి ఎవడు యూజ్ అవ్వరు అనుకోండి. మనం ప్రొఫెషన్ ఉంచుకొని అంత కష్టపడి వీడియోలు తీస్తుంటే మనోడు వీడియోలు తీస్తానంటే ఒక లైక్ అండ్ కామెంట్ చేద్దామే, జనాలకి షేర్ చేసి రీచ్ చెప్పిద్దామని ఒకడు కూడా లేదనమాట. లింకులు పెడుతున్నానని చెప్పి చాలా మంది అయితే నా నెంబర్ని అయితే బ్లాక్లో కూడా పెట్టారు, అది వేరే విషయం. రేపటి రోజున మనకి ఒక సక్సెస్ వచ్చినాక వాళ్ళు రిప్లై ఇచ్చినప్పుడు మనం రెస్పాన్స్ అవుతాం. వాళ్ళంతా ఈ ఎర్రి పుష్పాలు ఎర్రి అలా అయితే మనం ఉన్నామంటే మనకు తగ్గట్టే మనం ఉంటాం అనమాట. సో మన రేంజ్లో మనం ఉండాలన్నమాట ఎప్పుడైనా సరే, వాళ్ళు ఎలా ఉన్నా సరే. అంటే టైం ఇప్పుడు వాళ్ళు ఎలా ఈగో చూపించారో మనం అలాగే ఈగో అండ్ జీబీ చూపిస్తే వాళ్ళకి ఎక్కువ అయిపోద్ది అనమాట. మనం కష్టపడి వీడియోలు చేస్తున్నామని చెప్పి ఒకరు కూడా సపోర్ట్ చేయట్లేదు. సో సపోర్ట్ మ్యాటర్ ఎందుకులేండి, ఎవడో ఒకళ్ళు బయట వాళ్ళు కాకపోయినా మీరైనా చేస్తారు కదా చూసేవాళ్ళు. సో అంటే రే మన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రిలేటివ్స్ చెప్పినా బయట వాళ్ళు మీరు ఉన్నారు కదా, బయటోడే చేస్తాడు ఎప్పుడైనా సపోర్ట్. రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎవరు చేయరు అంటే ఎదిగితే చూస్తూ ఊరుకోలేరు కదా, ఆ ఉద్దేశంతో అనమాట. మనమైతే ఒక ప్రాసెస్ ఎంచుకున్నాం. నా ఛానల్లో చూడండి, మేబీ వీడియో చాలా బాగుంటాయి. అంటే జనాలు చూపించే వీడియోలు అయితే నేను తీయను అనమాట. Different type of tours, travelling అన్ని డిఫరెంట్గా ఉంటాయి. మన ప్లేసులు తీసే ప్లేసులు కానీ ఏదో ఒకటి అరచ జనాలకి తెలిసినవి అయితే ఎవడు ఒకటి తీసినవి తీసి ఉండొచ్చు. బట్ మనం తీసే మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట మన.
కావాలంటే మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చెక్ చేయండి అనమాట. నలభై వీడియోలు పెడితే ముప్పై ఐదు వీడియోలు ఎవరు ఎంతవరకు తీయని టాపిక్కే తీశాను. మిగతా ఐదు వీడియోలు ట్రావెలింగ్ సంథింగ్ ఒకళ్ళిద్దరు తీశారనమాట ఈ టాపిక్. సో ఇదన్నమాట guntur. మీకైతే guntur అయితే నచ్చింది అనుకున్నాను. వీడియో అయితే చూడండి, ఇంకా చాలా ప్లేసులు ఉందన్నమాట gunturలో. మెయిన్ ప్లేస్ ఏదంటే బ్రాడీపేట అనమాట. అది కూడా మీకైతే ఈ వీడియోలో చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. మేబీ బ్రాడీపేటతో ఇదన్నమాట బ్రాడీపేట. సాటర్డే కాదు, ఇది సండే అనమాట. సండే అవటం వల్ల ఇక్కడైతే చాలా మంది అయితే వచ్చి తక్కువ ధరలకైతే అమ్ముతారనమాట. అంటే సండే అయితే నీట్ కల్లా మూసేస్తారనమాట ఇక్కడ. అందుకని చెప్పి తక్కువ ధరలకైతే వస్తువులు షాపింగ్ మాల్ పెట్టి అయితే ఇక్కడైతే అమ్ముతారు. ఇది చాలా అంటే చాలా మంచి ప్లేస్ అనమాట. సో ఇవన్నీ తక్కువ ధరలకు అమ్మే వస్తువులు అనమాట. చూడండి, మట్టలు కానీ మెటల్స్ కానీ సంథింగ్ సంథింగ్ లేడీస్కి కావాల్సిన సరుకులు కానీ అన్నీ అయితే ఇక్కడైతే తెచ్చి అమ్ముతారు. డ్రెస్సులు, చెప్పులు కావాల్సిన అనమాట. అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా మనకు మార్ట్స్లో షాపింగ్ మాల్స్లో దొరుకుతాయి కదా, అన్ని రకాలైతే ఇక్కడైతే తెచ్చి అమ్ముతారు అనమాట. సో మనమైతే ఏం కొనలేదు కానీ చూస్తానికైతే వచ్చానమాట. ఇక్కడైతే రూమ్ కూడా తీసుకున్నాను. ఆడైతే చాలా అయితే చాలా అయితే నాకు కనపడ్డాయి అనమాట. మీరైతే చూడండి, బ్రాడీపేట అనేది చాలా పెద్ద రిచెస్ట్ ఏరియా అనమాట. నైన్ అయితే సండే మూసేస్తారు, మూసేసి మళ్ళీ సండే మార్నింగ్ నైన్కి తెరుస్తారు అనమాట. సో చూడండి, చాలా అంటే చాలా అమ్ముతున్నారు ఇక్కడ. మనమైతే కొనలేదు కానీ నేనైతే బాగా చూస్తా ఉన్నాం. నాకైతే మార్కెట్ అయితే చాలా బాగా నచ్చింది.
ఇదన్నమాట guntur నైట్ లైఫ్ ఎలా ఉంది, బాగుంది చూడటానికి, బాగా అనిపిస్తుంది నాకైతే తిరగటానికి, చూడటానికి చుట్టూరు అంతా బాగుంది guntur కదా. అంటే ఇది తొమ్మిది అయ్యేసరికి చాలా వరకు షాపులు ఉన్నాయి మూసేశారు సండే కాబట్టి. నార్మల్గా అయితే బాగుంటాయంట. నేనైతే నైట్ అయితే చూపిద్దామని అయితే అనుకున్నాను అనమాట. నేను నైట్ జర్నీ చేయటం వల్ల నైట్ చూపించడానికి అయితే వచ్చాను మరి guntur. Guntur నడిచి అంటారు అనమాట. ఇదే బ్రాడీపేట అంటారు. ప్రతి సండే అనమాట. తక్కువ ప్రైస్లో వస్తువులు తెచ్చి అమ్ముతారు అనమాట.
నంబానండి ఇదన్నమాట ఫుల్ వీడియో guntur. నాకు తోచినంత వరకు నేను తీసాను, మీకు తోచినంత వరకు మీరు కామెంట్ చేయండి. నేనైతే నచ్చిందని అది అనుకుంటున్నాను. నేను gunturలో అయితే రూమ్లో అయితే వచ్చేసాను అనమాట. guntur లాస్ట్ అనమాట ఇది. సో ఇది ఇది నా బ్యాగ్. ఇక్కడ రూమ్ అయితే తీసుకున్న రూమ్ అయితే ఇచ్చారు. guntur అయితే మొత్తం చూసేసారు కదా, gunturని చూపించేసాను. సో వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. guntur మొత్తం తిరిగిన తర్వాత హాస్టల్లోకి అయితే వచ్చాను అనమాట. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే తెస్తూ ఉంటాను తెస్తూ ఉంటాను. రేపటి నుంచి ఇంకా టూరిస్ట్ ప్లస్ సెలబ్రిటీ హౌస్లు అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను, దానికోసం అనమాట. మరొక మంచి వీడియో ముందుకు వెళ్తుంటా. బాయ్.